ఇక్కడ చూస్తున్నారు కదా సన్ఫ్లవర్స్ అండి. ఇది మామూలుగా సన్ఫ్లవర్ అంటే మనకి ఒక్కటే పువ్వు ఉంటుంది, అది మామూలుగా సీడ్స్ కోసం కల్టివేట్ చేసేది. ఇది మన ఆర్నమెంటల్ వెరైటీస్ కాబట్టి పువ్వు చిన్నది వచ్చి ఇలాగ మల్టీ బ్రాంచ్ వెరైటీస్ కూడా దొరుకుతూ ఉంటాయి. సో ఇందులో కూడా కలర్స్ రెడ్ కలరు, తర్వాత ఇప్పుడు ఇది ఎల్లో ఉంది కదా, ఇందులో డార్క్ బ్రౌన్ ఆర్ బ్లాక్ షేడ్లో ఒక వెరైటీ అది టెర్రస్లో ఉంది. సో ఇవి చాలా అందంగా ఉన్నాయండి. చెట్టు కూడా చాలా పెద్దగా అవుతాయి బలాన్ని బట్టే. ఇది బాగానే వచ్చినాయి. మిగిలిన కొన్ని చిన్నగా కూడా ఉండిపోయినాయి. బట్ స్టిల్ అంటే మా టెర్రస్ మీద ఉన్నాయి అయితే మాత్రం ఎండ ఎటు తిరిగితే అటే తిరుగుతుంది డైరెక్షన్. ఫ్లవర్ ఇవి చాలా అందంగా ఉన్నాయి కదండి, చూడండి. చెట్టు అంతా మొత్తం బ్రాంచెస్, ప్రతి ప్రతి ఆకు పక్కన వచ్చిన కనుపుకి కొమ్మ, మళ్ళీ ఆ కొమ్మ పెరిగి మళ్ళీ ఆ కనుపులకి బడ్స్. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇవన్నీ కూడా పోస్తే ఎంత అందంగా ఉంటుందో కదా. ఇవైనాక ఇవి పోస్తాం అలా ఉంటాయి. సో సీడ్స్ కూడా ఇలాంటి వెరైటీస్ మళ్ళీ మళ్ళీ కొనుక్కోకుండా ఈ రేకలన్నీ ఊడిపోయినాక మనం సీడ్స్ కలెక్ట్ చేసుకుని నెక్స్ట్ సీజన్కి సేవ్ చేసుకోవాలి. అండ్ సన్ఫ్లవర్స్ అనేది వామ్ క్లైమేట్లో సన్ అంటే సమ్మర్స్లో యూజువల్గా మనకి గ్రో అవుతాయి. కొంచెం టెంపరేచర్స్ అవి ఎక్కువ ఉంటే కొన్నాళ్ళు చలికాలం వచ్చే వరకు కూడా ఉంచవచ్చు, గార్డెన్స్లో ఉంటాయి.